నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. లక్ష్మీస్ శారీస్ నాగోల్ బండ్లగూడ. చెప్పడం మర్చాను, నేను కట్టుకున్న చీర కూడా లక్ష్మీస్ శారీస్లో తీసుకున్నదేనండి. నేను ఇక్కడికి తెప్పించాను కదా, మీకు అమెరికా బ్లాగ్ కూడా చూపించాను నా పర్సనల్ శారీస్ అని. షూటింగ్స్కి కంఫర్ట్గా ఉంటే నేను అన్నీ తెచ్చుకోలేకపోయాను, వెయిట్ ఎక్కువైందని. ఆ తర్వాత తెప్పించుకున్నాను. చాలా హాయిగా, చాలా లైట్ వెయిట్గా చాలా బాగున్నాయి. మీకు కావాలంటే మీరు స్టోర్లో ఇంకా అవైలబుల్ ఉన్నాయి, వెళ్ళి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక ఆ విషయం పక్కన పెడితే ఈ రోజు చూపించేవన్నీ కూడా special sale saris, Sankranti special sale, మంచి డిస్కౌంట్లు ఇవ్వడం జరుగుతోంది. చాలా బాగున్నాయి, మంచి కలెక్షన్. మరి ఎంత తగ్గాయి, మనకి ఎంతకు వస్తున్నాయి, ఇవన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అస్సలు స్కిప్ చేయకండి, అన్నీ కూడా డిస్కౌంట్ శారీస్ కదా. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం.
లక్ష్మీస్ శారీస్ నుంచి సంక్రాంతి సేల్లో, స్పెషల్ సేల్లో ఈ శారీస్ ఇవన్నీ కూడా మీకు ఫ్లాట్, అంటే ఇంకా ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తాను మీకు థౌజండ్ రూపీస్కి వస్తాయి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీకు నచ్చిన చీరని మీరు ఆ పిక్ తీసి పంపించేస్తే వాడు పంపించేస్తారు. ఇవన్నీ కూడా థౌజండ్ రూపీస్. ఇది కూడా చాలా బాగుందండి. మామూలుగా కూడా ఇవి కొంచెం కాస్ట్ ఉన్న శారీసే. ఒక్కొక్కటి సింగిల్ కలర్ మిగిలిపోవటం అలా ఉన్నవన్నీ కూడా స్పెషల్ సేల్ కింద ఇవ్వడం జరుగుతుంది. సంక్రాంతి స్పెషల్ సేల్ బడ్జెట్ రేంజ్లోనే ఎంత బాగున్నాయి చూడండి. ఇది జూట్ శారీ విత్ బాందిని షిబోరి కూడా వచ్చింది. చాలా శారీస్ ఉన్నాయి, అందుకే మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఇప్పుడు చూస్తున్నవన్నీ కూడా థౌజండ్ రూపీస్కే వస్తాయి. ఏ చీరైనా మీరు బుక్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇవన్నీ కూడా చందేరి ఫ్యాబ్రిక్ ఆ స్టైల్లో వస్తాయండి. ఇది కోటా ఫ్యాబ్రిక్, ఇది కాటన్ కోట, ఇది కూడా కాటన్ కోట, కాటన్ కోట. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు లక్ష్మి గారిని అడగచ్చు, నేను నెంబర్ ఇస్తాను కదా, లక్ష్మి గారికి కాల్ చేసి అడగండి. ఈ కోటా శారీస్ కూడా బాగున్నాయి. ఇవి మిర్రర్ వర్క్ వచ్చి థౌజండ్కి అసలు రావు, ఇవి మీకు స్పెషల్ ప్రైస్లో వస్తున్నాయి. థౌజండ్ రూపీస్కే ఈ శారీస్ అన్నీ కూడా. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా ఇప్పుడు మీకు చెప్తున్నంత వరకు థౌజండ్ రూపీసే. చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. ఇవి కూడా బాగున్నాయండి. నెక్స్ట్ శారీ, ఇప్పుడు ఈ మిర్రర్ వర్క్లో మీకు చాలా కలర్స్ వచ్చాయి. కోటా శారీస్ మీద మిర్రర్ వర్క్ వచ్చి తర్వాత ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వచ్చింది. థౌజండ్ రూపీస్కే మీకు ఈ శారీస్ వస్తాయి. లినిన్ జూట్లో వచ్చింది ఫ్యాబ్రిక్, ఫ్లోరల్ ప్రింట్. ఇది కూడా బాగుంది. థౌజండ్ రూపీస్ ఇక్కడ వరకు ఏంటంటే థౌజండ్ రూపీస్లో వస్తాయి. ఇక నెక్స్ట్ మీకు మళ్ళీ చేంజ్ అవుతుంది. ఈ శారీ వరకు థౌజండ్ రూపీస్. ఇప్పుడు నెక్స్ట్ చూపించే శారీ ఏంటంటే థర్టీన్ ఫిఫ్టీ. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు థర్టీన్ ఫిఫ్టీకి వస్తాయి.
ఇందులో ఏంటంటే అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. వామ్ సిల్క్ అని, చందేరి సిల్క్, టస్సర్ శారీస్, ఇలా అన్ని రకాల శారీస్ ఉన్నాయి. ఏ చీరైనా మీరు తీసుకోండి, థర్టీన్ ఫిఫ్టీ, పదమూడు వందల యాభై రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన చీర పిక్ తీసి పెట్టండి, మీకు లక్ష్మి గారు హాయిగా పంపించేస్తారు. ఈ శారీస్ అన్నీ కూడా మనకి సాఫ్ట్ టస్సర్ అలా వస్తాయి. సింగిల్ సింగిల్ కలర్స్ ఉండిపోయి కొన్ని ఏంటంటే రెండు మూడు రంగులు దొరుకుతాయి, కొన్ని అయితే సింగిలే ఉంటాయి. థర్టీన్ ఫిఫ్టీ, పదమూడు వందల యాభై రూపాయలకి మీకు ఈ శారీస్ వస్తాయి. ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు ఈ పటోలా అయితే కూడా చాలా బాగున్నాయండి, థర్టీన్ ఫిఫ్టీలో వస్తున్నాయి. ఇవి టూ థౌజండ్ వరకు కూడా సేల్ చేసేవారు, టూ పైన కూడా. ఇది కూడా బాగుంది, పటోలా డిజైన్లో ఎంత బాగుందో శారీ, బ్లాక్ శారీ. థర్టీన్ ఫిఫ్టీకే మీకు వస్తున్నాయి. సంక్రాంతి స్పెషల్ సేల్. థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. అన్ని రకాల ప్రైజెస్లోనే నేను అన్నీ చూపిస్తాను మీకు. ఫస్ట్ మనం కొన్ని శారీస్ థౌజండ్ వరకు చూసాం కదా, ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే థర్టీన్ ఫిఫ్టీ. శ్రీలక్ష్మి శారీస్కి సంబంధించిన ఫోన్ నెంబర్ వీడియోలో ఉంటుందండి. మీరు పైన వాట్సాప్ సింబల్తో కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు పిక్ పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ఇంత డిస్కౌంట్ ఇస్తూ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇంకా అది నేను లక్ష్మి గారిని అడిగాను కాబట్టి కష్టం అన్నారు, కానీ ఇంక నేను ఒప్పించాను మీ అందరి కోసం. డిస్కౌంట్ ఇచ్చినప్పుడు సాధారణంగా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వలేరు. ఈ బ్లూ శారీ చాలా బాగుంది, కానీ ఇంకా నా మాట కాదనలేక ఇది ఈ గ్యాప్ బార్డర్ అయితే నాకు పింక్ శారీ ఉందండి, ఇది కూడా బాగుంది. నారాయణపేట గ్యాప్ బార్డర్ థర్టీన్ ఫిఫ్టీకే వస్తున్నాయి. నెక్స్ట్ శారీస్ అంటే ఇప్పటి వరకు మనం థౌజండ్ అలాగే థర్టీన్ ఫిఫ్టీలో చూసాం కదా, ఇప్పుడు ఈ శారీస్ ఏంటంటే ఫిఫ్టీన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్, ఆర్గంజా ఫ్యాబ్రిక్, అలాగే కోటా ఫ్యాబ్రిక్, వామ్ సిల్క్, చందేరి, ఇలా అన్ని రకాలు ఉన్నాయి. ఇవి ఫిఫ్టీన్ ఫిఫ్టీ, పదిహేను వందల యాభై రూపాయలు. ఇది ఎంత బాగుందో శారీ, పదిహేను వందల యాభై రూపాయలు సంక్రాంతి స్పెషల్ సేల్లో. అంటే ఇందులో మూడు రకాల ప్రైజెస్ ఉన్నాయండి. ఇప్పటి నుంచి నేను చూపించేవన్నీ కూడా మీకు fifteen fifty, seventeen fifty, eighteen fifty ఆ రేంజెస్లో ఉన్నాయి. ఒకవేళ నేను ఏదైనా ప్రైస్ అటు ఇటు చెప్తే మీరు ఒకసారి లక్ష్మి గారిని అడిగి ఫైనల్ చేసుకోండి. ఈ జార్జెట్ శారీస్ నుంచి మాత్రం మీకు సెవెంటీన్ ఫిఫ్టీకి వస్తాయండి ఇవి. ఫస్ట్ చూసిన శారీస్ అన్నీ ఫిఫ్టీన్ ఫిఫ్టీ, ఇప్పుడు ఇక్కడి నుంచి సెవెంటీన్ ఫిఫ్టీ. జార్జెట్ శారీస్ అన్నీ కూడా సెవెంటీన్ ఫిఫ్టీ పడతాయి.
చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్, ఇంతకుముందు మేము చూపించాము, ఇప్పుడు ప్రస్తుతం మీకు ఆఫర్లో వస్తున్నాయి. ఇది కూడా చాలా బాగుంది, లైట్ కలరు ఫ్లోరల్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. సెవెంటీన్ ఫిఫ్టీ, ఎయిటీన్ ఫిఫ్టీ ఉన్నాయండి ఇక్కడ నుంచి. సో మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని లక్ష్మి గారు పంపించి మీరు ఫైనల్ ప్రైస్ తెలుసుకుని శారీ బుక్ చేసుకోవచ్చు. Free shipping. రెండు వేల రూపాయల లోపులోనే ఎంత బాగున్నాయో చూడండి శారీస్ అన్నీ కూడా. అంటే స్పెషల్ ఆఫర్గా మిగిలిపోయిన కలర్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా తగ్గించి ఇవ్వడం అనేది జరుగుతుంది. సెవెంటీన్ ఫిఫ్టీలో మీకు ఈ శారీస్ వస్తాయి. అలాగే ఇక్కడ నుంచి కొన్ని ఎయిటీన్ ఫిఫ్టీ అలా కూడా ఉన్నాయి. వామ్ సిల్క్లో వచ్చిందండి, బాగుంది కలర్. ఈ కలర్ కూడా చాలా బాగుంది. త్రీ థౌజండ్ టూ ఎయిట్ ఆ వర్తున్న శారీస్ అన్నీ కూడా ఇప్పుడు మీకు చాలా వరకు తగ్గి సెవెంటీన్ ఫిఫ్టీ ఆ రేంజెస్లో, ఎయిటీన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో వస్తున్నాయి. ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇక్కడ నుంచి ఎయిటీన్ ఫిఫ్టీ. ఇది మనకి పిచ్చివాయి ప్రింట్లో ఈ చీరలు కట్టాం, చాలా బాగుండేవి. కంచి బార్డర్ తోటి మనకి ఫ్యాన్సీ సిల్క్ కోటా వస్తుంది. ఫ్యాన్సీ సిల్క్ కోటా పిచ్చివాయి ప్రింట్ నా దగ్గర కూడా ఉంది, సేమ్ శారీ. బాగా మన్నిందండి, క్లాత్ కూడా చాలా రెగ్యులర్గా కట్టుకున్నా కూడా చాలా బాగుంది. ఇది వచ్చి డోలా సిల్క్ వస్తుంది, ఇది కూడా ఎయిటీన్ ఫిఫ్టీ. ఇది కూడా డోలా సిల్క్, దీనికి ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ శారీస్ సెమీ పట్టులో వస్తాయండి, బెనారస్ సెమీ పట్టు ఇది. దీంట్లో ఏంటంటే మీనాకారి బుటీ స్టైల్ వస్తుంది, పైతానీ బార్డర్. ఇవి మీకు నైన్టీన్ ఫిఫ్టీకి వస్తాయి. ఇందులో మంచి కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ బ్లాక్, ఆ తర్వాత వైన్ కలర్, బిగ్ బార్డర్ వచ్చింది, మునియా బార్డర్. సెమీ పట్టు ఇవి three thousand eight hundred, four thousand ఆ రేంజ్ వరకు కూడా సేల్ చేశారు. ప్రజెంట్ మీకు ఇప్పుడు సంక్రాంతి సేల్లో నైన్టీన్ ఫిఫ్టీకే వస్తున్నాయి. సెమీ బెనారస్ పట్టు శారీస్, పైతానీ బార్డర్, మునియా బార్డర్ ఆ స్టైల్లో వచ్చాయి. చాలా తక్కువ ధరలో వస్తుంది. మీ ఏ చీరైనా మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి, ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కలర్స్ చాలా ఉన్నాయి ఇందులో, మీకు ఏదైనా నచ్చిన కలర్ మీరు స్క్రీన్ షాట్ పెట్టచ్చు. ఇది కొంచెం వామ్ సిల్క్ వస్తుంది, సారీ సాఫ్ట్ బెనారసే. సాఫ్ట్ బెనారస్లో చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. ఇది మనకి ఏంటంటే మహేశ్వరి చందేరి కంచి బోర్డర్. మహేశ్వరి చందేరి శారీస్ మీ అందరికీ తెలుసు కదా, ఇవి త్రీ థౌజండ్ పైనే ఉంటాయి. ప్రజెంట్ మీకు సంక్రాంతి సేల్లో ఏంటంటే నైన్టీన్ ఫిఫ్టీకే వస్తున్నాయి.
మహేశ్వరి చందేరి శారీస్. ఒకవేళ ఏదైనా ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అటు ఇటు ఏమైనా ఉన్నా కూడా ఒక్కసారి ఫైనల్ చేసుకోండి, లక్ష్మి గారిని అడిగి ఫైనల్ చేసుకుని తీసుకోండి. ఈ శారీస్ అన్నీ కూడా ఏంటంటే స్పెషల్ సేల్ ఇవ్వడం జరుగుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సిల్క్ కోటా స్టైల్లో వచ్చింది, దానికి పైతానీ బార్డర్. ఇది కూడా చాలా బాగుంది. నైన్టీన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో వస్తుంది. థౌజండ్ నుంచి టూ థౌజండ్ బిలోలోనే మీకు ఈ శారీస్ అన్నీ వస్తున్నాయండి. చాలా మంచి అవకాశం నన్ను అడిగితే. నచ్చిన చీర ఏదైనా ఉంటే మీరు వెంటనే బుక్ చేసుకోవచ్చు. నాకు బాగా క్లోజ్ అనుకున్న వాళ్ళ దగ్గర నుంచే నేను ఇలా శారీస్ చూపించడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ తీసుకున్నప్పుడు ఒక కొన్ని కలర్స్ మిగిలిపోతూ ఉంటాయి కదా, అటువంటప్పుడు నేను స్పెషల్ సేల్ ఇమ్మని చెప్తాను. ఇలా అందించేది nagasree diaries మాత్రమే, ఇంకా మీకు ఎవరి నుంచి కూడా ఇటువంటి అవకాశం రాదు. నేను సబ్స్క్రైబర్లకి ఎంతవరకు యూజ్ అవుతుంది అనేది నేను ఆలోచిస్తాను. సంక్రాంతి స్పెషల్ సేల్ ఇవన్నీ ఇప్పుడు మీకు తక్కువ ధరలో వస్తున్నాయి. చాలా బాగున్నాయండి. నైన్టీన్ ఫిఫ్టీ, టూ థౌజండ్ ఆ రేంజ్లోనే ఉన్నాయి. శ్రీలక్ష్మి శారీస్ నాగోల్ బండ్లగూడలో ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ కూడా వెళ్ళొచ్చు, కానీ ఈ చీరలు ఆన్లైన్లోనే అయిపోతాయి కాబట్టి మీకు నచ్చిన చీరని వెంటనే పిక్ తీసి పంపించి బుక్ చేసుకోండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ శారీస్ కూడా అన్ని ఫ్యాన్సీ శారీస్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి మీకు. జార్జెట్, తర్వాత మహేశ్వరి చందేరి, సిల్క్ కోట, ఫ్యాన్సీ కోట, ఆ తర్వాత బెనారస్లో జార్జెట్, ఇటువంటి శారీస్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు చూపించేవన్నీ కూడా ఏంటంటే టూ థౌజండ్ టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి, టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. ఇవి టూ థౌజండ్ టూ ఫిఫ్టీలో వస్తాయి. కొన్ని నాకు తెలిసినంత వరకు నేను చెప్పేస్తాను, మిగిలిన మీరు ఏదైనా డౌట్ ఉంటే మీరు లక్ష్మి గారిని అడగచ్చు. ఇవన్నీ కూడా two thousand five fifty, two thousand three hundred sorry అలా ఉన్నాయి. సో టూ థౌజండ్ నుంచి టూ ఎయిట్ వరకు ఉన్నాయండి. ఇందులో ఏదైనా నచ్చితే మాత్రం మీరు స్క్రీన్ షాట్ పెట్టి లక్ష్మి గారిని అడిగి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది నా తరపు నుంచి. మీరు ఎన్ని చీరలైనా బుక్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. డిస్కౌంట్ ఇస్తూ కూడా ఫ్రీ షిప్పింగ్ అంటే చాలా కష్టమే వాళ్ళకి, కానీ ఇంక నా మాట కాదనలేక వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ. ఇంతకుముందు మనం వీడియోలో చూపించాం కూడా. జార్జెట్ ఉన్నాయి, బెనారస్ ఫ్యాన్సీ జార్జెట్ ఉన్నాయి, సిల్క్ కోట, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్. ఇవైతే మనకి బెనారస్ ప్యూర్ బెనారస్ పట్టుకు replica two thousand five fifty, two thousand seven fifty ఆ రేంజెస్లో ఉన్నాయి. నెక్స్ట్ జార్జెట్ వస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి georgette two thousand seven fifty. Kanchi border వస్తుంది, శారీ అంతా కూడా వీవింగ్ వస్తుంది.
డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఉందండి. ఇప్పుడు చూపించేవన్నీ కూడా ఏంటంటే మీకు టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ ఆ రేంజ్ వరకు ఉన్నాయి. సో మీకు ఏదైనా నచ్చితే మీరు ఆ స్క్రీన్ షాట్ తీసి లక్ష్మి గారు పెట్టి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా two thousand seven fifty, two thousand five fifty నుంచి అలా ఉన్నాయి. ఇది two thousand seven fifty, two thousand two fifty నుంచి త్రీ థౌజండ్ మధ్యలో ఉన్నాయి. సో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టి లక్ష్మి గారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. సంక్రాంతి స్పెషల్ సేల్గా ఈ శారీస్ ఇవ్వడం జరుగుతోంది తక్కువ ధరలో. వీటి మీద మళ్ళీ ఇంకే డిస్కౌంట్ ఉండదు. ఆల్రెడీ నేను ఆఫ్టర్ డిస్కౌంటే మీకు చెప్పేశాను. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే థౌజండ్ నుంచి స్టార్ట్ చేసి త్రీ థౌజండ్ బిలోలో చాలా శారీస్ను చూపించాను. సంక్రాంతి స్పెషల్ అనుకోండి, పండక్కి ఫ్రీ షిప్పింగ్ కూడా. లేదు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తామనుకుంటే మీరు లక్ష్మి గారు కాల్ చేస్తే వాళ్ళు లొకేషన్ పంపిస్తారు, మీరు ఇంటికి వెళ్ళే చూసుకోవచ్చు. చాలా కలెక్షన్ ఉందండి. ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని లక్ష్మి గారు పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో చూపించినవన్నీ కూడా థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ బిలోలో ఉన్నాయి.
ఈ స్పెషల్ సేల్ అనేది నేను గతంలోనే చెప్పాను. నాకు బాగా క్లోజ్ అనుకున్న వాళ్ళు ఒక మూడు నాలుగు స్టోర్స్ మీకు తెలుసు కదా, వారి దగ్గర నుంచే నేను ఎక్కువ చేయడానికి గల కారణం కూడా ఏంటంటే నాకు వాళ్ళు స్పెషల్ సేల్ పెట్టేశారు కదా అని ఏ చీర పడితే ఆ చీర నేను ఒప్పుకోను. నాకు వీడియో కాల్లో నేను చూసుకుని నాకు బాగున్నాయి అనిపించిన తర్వాత మీకు అందించడం జరుగుతుందండి. ఈరోజు స్పెషల్ సేల్లో లక్ష్మి గారి దగ్గర నుంచి చూపించిన చీరలు అన్నీ కూడా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే కనుక మీరు స్క్రీన్ షాట్ పెట్టేసి ఆన్లైన్ ద్వారా కూడా మీరు తెప్పించుకోవచ్చు. లేదు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తామంటే కనుక నేను నెంబర్ ఇచ్చాను, లక్ష్మి గారికి మీరు కాల్ చేస్తే తను లొకేషన్ పంపిస్తారు, మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియోలో కలెక్షన్ నచ్చితే వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, అంటే మనకి గంట సింబల్ లాగా ఐకాన్ కనిపిస్తూ ఉంటుంది, దాన్ని మీరు క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు అప్లోడ్ చేసే వీడియోలన్నీ కూడా మీరు నోటిఫికేషన్ ద్వారా అందుకుంటారు. Thank you.